ఆ రోజు మేడం నవ్వుతుంటే మా అలా ఉంటుంది కొంతమంది నవ్వు. ఓకే, చివర మరొక ప్రశ్న ఎవరు చెప్తారు ఈసారి చూద్దాం. ప్రపంచంలోకెల్లా అతిపెద్ద మంట ఏది? తక్కువ చెప్పారు చూసారా? ఒక్క నిమిషం సరే, ఆన్సర్ చెప్పింది ఎవరో కూడా తెలుసా మీకు? మీరు గెస్ట్ చేయండి, ఎవరు చెప్పుంటారు? లక్ష్మి గారు. ఇప్పుడు అర్థమైందండి నాకు, మీరు పైకి సైలెంట్గా ఎందుకుంటారు, లోపల ఎంత కడుపు మంట ఉంటే సార్ అంత సింపుల్గా ఉంటారు సార్ పైకి. ఇంకా నేను ఇంక మాట్లాడను మేడం, ఇంకా లేదు, నాకు మాటలు లేవండి, నాకు డైలాగులు లేవు, ప్లీజ్ have it. అమ్మ బాబోయ్, పైకి సైలెంట్గా ఉన్నారంటే లోపల. ఓకే, తదుపరి ప్రశ్న అండి. ఈసారి ఇంకా సింపుల్ క్వశ్చనే ఉంటుంది. ఎగిరే రాయి ఏంటి? అది super, excellent, please have it. Wrong answer. Ladies చెప్పారు, చీటీ పట్టుకో, మనకి ఎందుకు ఇప్పుడు లేడీస్తో. Madam please. Okay, ఇక్కడ మా ప్రొఫెసర్ మేడం ఉన్నారంటనే సార్, ప్రొఫెసర్ మేడం వచ్చారా? అనుష మేడం వచ్చారండి. మేడం మీరేనా ఇందా నుంచి ప్రొఫెసర్ మేడం ఏనా అని అడుగుతుంటే సార్ చూసారా అసలు చెప్పట్లేదు సార్, తప్పు సార్ అది, మనం లేడీస్ కూడా అవి చూడండి తొక్కేస్తున్నారా సార్? తప్పే ఉంది సార్, మగాలం అయిన తర్వాత కొన్ని కొన్ని భరించాలి, భరించే వాళ్ళే భర్త అంటారంట కదండి, కాదా?
భరించే వాళ్ళే భార్య.
అచ్చా సార్ ఏమన్నారని చూసారా, బాధ పెట్టే వాళ్ళే భార్య అంది ఆవిడే నోటితో. ప్రొఫెసర్ అంటే మామూలుగా ఉండదు. అయ్యో మేడం మేడం సరదాగా అన్నానండి, మీరు ప్రొఫెసర్లతో టీచర్లతో గమ్మున మాట్లాడలేము, ఎందుకంటే పొరపాటున ఎప్పుడైనా మళ్ళీ.
మా పని కూడా అదేగా.
మేడం
మా పని కూడా అదేగా మధ్య మధ్యలో.
ఓకే, ముందుగా అయితే మేడంకి ఒక చిన్న క్వశ్చన్ వేద్దాం. మేడం మేము సరదాగా అంటున్నాం, మీరు సీరియస్గా తీసుకోకండి. మళ్ళీ ఆవిడ అలవాటు అయిపోయి చేయి తీసిరా స్టిక్ తీసిరా అన్నారు అనుకోండి, ఇప్పుడు నా పని అవుట్ అయిపోద్ది. ప్రపంచంలో ఒక ఐటెం ఉంటుంది మేడం, అది ఎక్కడ పెట్టినా మంట పుడుతుంది. ఐటెం ఏంటి మేడం? ఒకరికే కదా అందరికీ క్యాజువల్గా. మంట సూపర్. ఇంకా అంత అన్నిటికంటే పెద్ద మంట అయిపోయింది. ఇంకా సార్ బాస్ అబ్బాయి నేను సరదా క్వశ్చన్ అడిగాను, మీరు సీరియస్గా వెళ్ళిపోయారు. చదువుకున్న వాళ్ళది ఇదే ఇబ్బంది. చిచ్చు. నమస్కారం మేడం. ఇందాక నుంచి పాప ఈ మేడం చాలా హుషారుగా ఉన్నారు. మేడం మీకు డెఫినెట్గా చాక్లెట్ ఇవ్వాలి. చెప్పండి మేడం, ప్రపంచంలో ఒక ఐటెం ఉంటుంది, అది ఎక్కడ పెట్టినా మంట పుట్టే లక్షణం అది కలిగి ఉంటుంది. హిమాలయాకి తీసుకెళ్ళిన లైటర్ ఒక టెంపరేచర్ అయితే పగిలిపోద్ది, ఎక్స్ప్రెస్ పెట్టుకోండి. ఇంకా ఇన్నర్ కూల్ అంటే ఏంటి సార్?
ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఏం మాట్లాడినా అర్థమవుతలేదు నాకు.
భూమి లోపల
ఓకే, ఇన్నర్ కోలా. Okay okay okay. ఇంకా అంకుల్ అత్తగా నాకు వినపడుతుంది ఇందాక నుంచి నువ్వు పిలిచింది. ఇంకొక్కసారి కూడా పెళ్ళి అవ్వకుండా నాకు మళ్ళీ రిపీట్ చేస్తున్నాడు ఈయన, 3 సార్లు పిలిచాడు అంకుల్ అని. ఒక్కసారి కూడా పెళ్ళి అవ్వకుండా అంకుల్ అని పిలిస్తే ఎలాగుంటుందో తెలుసండి మనసులో.
లావా,
గ్యాస్ట్రిక్ కాదండి. ఇంకా ఒక చిన్న ఐటమ్ మీకు క్లూ ఇచ్చేస్తున్నానండి. యాక్చువల్ మంట పుట్టే లక్షణం కలిగి ఉందంటే మనం భారీగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, అంత లేదు. ఇంకా ఏం సార్? గాసిప్ కాదు సార్, నాకు తెలుసు సార్ ఇందాక, అందుకని మీకు I love you dialogue వేసాను నేను.
బాంబులు బాంబులు,
మామూలుగా మీ వంటగదిలో ఉండే ఐటమ్ అండి. గ్యాస్ ఏంటండి? ఆ పలకడం కూడా చాలా గ్యాస్ బండ అంటుంది మేడం. ఇంకా మేడం స్టవ్. ఇంకా వాళ్ళ మేడమ్స్ అందరూ డైలీ అది యూజ్ చేస్తారు. కారం. ఇంకా ఒక ఐటమ్ అండి అది. అది జనరల్గా మంట పుట్టే లక్షణం అంటే అది మంట పుట్టించదు. దాన్ని ఏమైనా మనం టచ్ చేస్తే
మిర్చి మిర్చి,
ఆ పచ్చిమిర్చి కరెక్ట్ ఆన్సర్ అండి. ఇందాక నుంచి 4-5 రాళ్ళు వేసాడు, ఇది తగిలేసింది. నీళ్ళు ఇచ్చేయాలి. ఓకే, నెక్స్ట్ అండి. సార్ ఫాస్ట్గా అడిగేస్తాను సార్, ఇంకా లేట్ చేయకుండా. ఒక బ్యాట్ ఉంటుంది, ఆ బ్యాట్తో ఆడలేం. ఆడలేని బ్యాట్ ఏంటి ప్రపంచంలో?
Bat bat
super, ఆడలేని బ్యాట్.
bat,
mosquito. మా లేడీస్కి బాగా తెలుస్తుంది ఎక్కువగా. లేడీస్ అంటే నువ్వు తీసుకున్నావు. ఓకే, అలాగే ఇవ్వడానికా? ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అండి. ఈసారి ఈజీగా అడుగుదాం. పెద్దవాళ్ళ దగ్గర ఉన్నది కొంచెం వయసులో ఉన్న వాళ్ళ దగ్గర లేనిది ఏంటి?
love.
Love. Excellent. Wrong answer. Experience అండి. First we have to give respect to elders for experience. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామండి. Thank you, thank you very much. And last but two, ఈసారి సింపుల్ క్వశ్చన్. యా సరే, ఇప్పుడు ఒక సింపుల్ క్వశ్చన్ అండి, చిన్నపిల్లలుగా. ఆల్ఫాబెట్ ఏ లేకుండా, ఎవరి పిల్లలకి అందరికీ ఆల్ఫాబెట్ ఏ లేకుండా ఒక 10 వర్డ్స్ చెప్పాలి. వర్డ్స్ చెప్పాలి, వర్డ్స్, నెంబర్స్ కాదు. నీ సాక్ష్యం చెల్లదు. ఎవరు చెప్తారు?
And
కమాన్ రండి, ఇక్కడికి వచ్చి చెప్పండి సార్. ఆ హుషారు ఇక్కడ కావాలి నాకు.
But nut something nothing anything.
Every.
Anything ఎగిరిపోయింది. Next.
But, nut, munch, crunch, fun, time, mutton, మిర్చి. చెప్పాను.
8 అయినట్టున్నాయి. Okay, super. ఇంకో మేడం చెప్తున్నారు, ఒక నిమిషం చెప్పండి మేడం.
4, 5, 6, 7, 8, 9, 10.
సూపర్ మేడం, చాలా బాగా చెప్పారు. అంటే నెంబర్స్ లేవని చెప్పాను, బట్ మీరు చెప్పేశారు కాబట్టి ఎక్సలెంట్. ఇంకా ఎవరైనా చెప్తారా వర్డ్స్? చెప్పండి. నువ్వు ఆల్రెడీ చెప్పేశావు. ఇంకా
BCD.
Very good, దాని లెటర్స్ అంటారు. Okay, thank you, thank you so much. And చివరాఖరిగా raising day celebrations అందరికీ కూడా శుభాకాంక్షలు. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్ షలై.